పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పాస్కా 6వ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి పఠనాల ద్వారా ప్రభు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. సహోదర ప్రేమ కలిగి జీవించండి అని తెలియచేస్తున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనం నుండి 17వ వచనం వరకు. నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని, మీరు నా ప్రేమయందు నెలకొని ఉండుడు. నేను నా తండ్రి ఆజ్ఞలు పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉండినట్లు మీరు నా ఆజ్ఞలను పాటించినచో నా ప్రేమలో నెలకొని ఉందురు. నా ఆనందము మీ యందు ఉండవలనని, మీ ఆనందము పరిపూర్ణము కావాలనని నేను మీతో ఈ విషయములో చెప్పుచున్నాను. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ఇదియే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారబోయి వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడనూ లేడు. ప్రియా సహోదరి సహోదరులారా, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ దేశాన్ని హిట్లర్ అనే నియంత పరిపాలించాడు. కాన్సంట్రేషన్ క్యాంపుని తన దేశంలో ఏర్పాటు చేసి సుమారు 60 లక్షల మందిని అతి కిరాతకంగా చంపివేసి ఉన్నాడు. ఇది చరిత్ర. ఈ కాన్సంట్రేషన్ క్యాంపులో ఒకరోజు ఒక వ్యక్తి పారిపోయాడు అని సైనికులు గుర్తించి 10 మందిని ఎంపిక చేసి వారికి మరణశిక్షణ విధించారు. ఆ 10 మందిలో ఫ్రాన్సిస్ అనే వ్యక్తి బోరును విలపిస్తున్నాడు. నాకు భార్య బిడ్డలున్నారు, నన్ను చంపవద్దు, నన్ను కాపాడండి, కాపాడండి అని బిగ్గరగా అరుస్తూ విలపిస్తున్న తరుణంలో మ్యాక్సిమిలియన్ కోల్బే అనే గురువు చూసి జాలిపడుతున్నాడు. జాలిపడి తన వద్దకు వచ్చి అక్కడున్న సైనికులకు తెలియజేస్తున్నాడు, మీరు అనుమతిస్తే ఫ్రాన్సిస్ స్థానంలో నేను శిక్ష అనుభవించడానికి సిద్ధమే అన్నాడు. అప్పుడు సైనికులు ఫ్రాన్సిస్ను విడుదల చేస్తున్నారు. ఫ్రాన్సిస్ స్థానంలో మ్యాక్సిమిలియన్ కోల్బే అనే కథోలిక్ గురువు మరణించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఫ్రాన్సిస్ ఎవరో ఈ గురువుకు తెలియదు. తన బంధువు కాదు, మిత్రుడు కాదు, పరిచయస్తుడు కానే కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ తన స్థానంలో మరణించటానికి ముందుకొచ్చాడు. ఎంతో గొప్ప త్యాగము. నేటి సువార్తలో యేసు ప్రభువు తెలియజేస్తున్నాడు, తన స్నేహితుని కొరకు తన ప్రాణమును అర్పించు వానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడనూ లేడు అని తెలియజేస్తున్నాడు. ఈ మ్యాక్సిమిలియన్ కోల్బే గొప్ప త్యాగం చేశాడు, ప్రాణత్యాగం చేశాడు. ఆయన త్యాగాన్ని ఈ లోకమంతా కూడా ఎంతో కొనియాడింది.
యేసు ప్రభు మన ప్రాణమిత్రుడుగా మన కోసం తన సిలువలో మరణించాడు. మనం మరణించవలసిన స్థానములో ప్రభువు మరణిస్తున్నాడు. మన పాప తన మీద వేసుకుని మరణశిక్షను అనుభవిస్తున్నాడు. ప్రభు చెప్తున్నాడు, మీరు నా సేవకులు కాదు, నా మిత్రులు. మీరు నా మిత్రులుగా ఉండాలంటే మీరు నా ఆజ్ఞలను పాటించాలంటున్నాడు. ప్రభు ఇచ్చే ఆజ్ఞ ఏంటంటే ప్రేమాజ్ఞ. సహోదరుని ప్రేమించమంటున్నాడు. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి అంటున్నాడు. ఇదియే నా ఆజ్ఞ అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ ఆజ్ఞను పాటిస్తే మీ ఆనందము పరిపూర్ణమవుతుంది. మీ ఆనందము సంపూర్ణము కావాలని ఈ ప్రేమాజ్ఞను ఇస్తున్నాను అని ప్రభు నేటి సువిశేషము ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ ప్రేమ మనకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, జీవితంలో సంతృప్తినిస్తుంది. ఈ లోకానికి ప్రేమ ఎంతో అవసరము. ఈ లోకములో ప్రేమ తగ్గిపోవటం వల్ల మనం చూస్తున్నాం అనేక సమస్యలు, యుద్ధాలను చూస్తున్నాం, అనేక రోగాలను చూస్తున్నాం. లోక కళ్యాణానికి ఈ సహోదర ప్రేమ ఒకటే మార్గము. ప్రభు మనకు ఈ చక్కటి సహోదర ప్రేమ గురించి తెలియజేస్తున్నాడు. అందుకనే ప్రభు సువార్తలు తెలియజేస్తున్నాడు. నా సోదరుల్లో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ప్రేమను చూపించినా నాకు చూపించినట్లే అని తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభుని మన సాటి వారిలో చూస్తామో అప్పుడు దేవుని యొక్క ప్రేమకు అర్థము చేకూరుతుంది. నేటి రెండో పట్టణంలో కూడా యోహాను గారు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యోహాను గారు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనము 8వ వచనంలో ఈ విధంగా చదువుకుంటున్నాం. ప్రేమ దేవుని నుండి పుట్టింది, ప్రేమించేవాడు దేవుని బిడ్డ. కాబట్టి మనము పరస్పరము ప్రేమ కలిగి జీవిద్దాం అని తెలియచేస్తున్నాడు. ప్రియమిత్రులారా, అవును, ప్రేమ దేవుని నుండి పుట్టింది. దేవుడు ప్రేమ స్వరూపుడు. దేవుడు మనలను ప్రేమతో సృష్టించాడు. ప్రేమలో జీవించాలని దేవుడు మనందరూ కూడా కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదర, మన హృదయములో ఈ దేవుని ప్రేమను పొందుకున్నప్పుడు మనలో ఉన్న ద్వేషం తొలగిపోతుంది, మనలో ఉన్న అసూయ, మనలో ఉన్న పగ తొలగిపోతుంది. మన హృదయములో ప్రేమను పొందుకున్నప్పుడు శాంతిని పొందుకోగలం, సమాధానం పొందుకోగలం, ఆరోగ్యాన్ని పొందుకోగలం. ప్రియ సహోదరి సహోదర, యోహాను గారు మరొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. నేను దేవుని ప్రేమిస్తున్నాను అని చెబుతూ సహోదరుని ద్వేషించేవాడు అబద్ధికుడు అని తెలియజేస్తున్నాడు. మరి మనము ప్రభు యొక్క శిష్యులుగా దేవుని ప్రేమిస్తున్నాం అని మనం తెలియజేస్తున్నాం, ప్రభుని విశ్వసిస్తున్నామని తెలియజేస్తున్నాం. కానీ మన సహోదరుని ప్రేమించలేకపోతున్నాం.
దేవుని మీద చూపించే ప్రేమను మన సహోదరులకు కనబరచలేకపోతున్నాం. కాబట్టి మనము కూడా అబద్ధికులమే ప్రియ సహోదరి సహోదర. సోదరుని ప్రేమించినప్పుడే దేవుని యొక్క ప్రేమకు అర్థము చేకూరుతుంది అని మనందరూ కూడా తెలుసుకోవాలి. అందుచేత ఈ రోజున ఆ ప్రభుని వేడుకుందాం. ప్రభువా, నీ ప్రేమను పొందుకుని ఆ ప్రేమను మా సహోదరులకు పంచటానికి తగిన మంచి మనసును, విశ్వాసాన్ని ప్రసాదించమని వేడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాకు గొప్ప సందేశాన్ని దయచేసినందుకు వేలాది వందనాలు. తన స్నేహితుని కొరకు ప్రాణమును అర్పించు వాని కంటే గొప్ప ప్రేమ కలిగిన వాడు ఎవడనూ లేడు అని తెలియజేసి ఉన్నావు. ప్రభువా, మ్యాక్సిమిలియన్ కోల్బే అనే కథోలిక గురువు ఫ్రాన్సిస్ అనే ఖైదీ కొరకు మరణించి ఉన్నాడు, తన స్థానములో మరణించి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా ఇతరులను ప్రేమించటానికి కావలసిన గొప్ప మనసును దయచేయండి. మాలో ఉన్న ద్వేషాన్ని, పగను, స్వార్థాన్ని, అసూయను తీసివేయండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.